అప్పటి సినిమాల్లో విలన్స్ అంటే భీకరమైన లుక్స్, ఎత్తు బలంగా కనిపించేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు పవర్ఫుల్ విలన్ పాత్రలో నటించి తమకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న వారిలో mohanraj గారు ఒకరు. తెలుగులో అనేక చిత్రాల్లో నటించి మెప్పించారు ఆయన. Lorry driver, Chinnarayudu, rowdy inspector, assembly rowdy, Shivayya, Samarasimha Reddy, Narasimhanaidu చిత్రాల్లో పవర్ఫుల్ విలన్ గా కనిపించారు. తెలుగులో చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, రాజశేఖర్ వంటి స్టార్ హీరోలకు ప్రతినాయకుడిగా కనిపించారు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించిన ఆయన ప్రస్తుతం ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ ఏం చేస్తున్నారు వంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. పంతొమ్మిది వందల తొంభైల కాలంలో వచ్చిన సినిమాల్లో విలన్ అంటే భారీ కాయంతో చూడగానే భయపడేలా ఉండేవారు. అలా విలనిజం పండించిన నటుడు mohanraj గారు. ఇక సినిమాలో విలన్ ఎంత బలవంతుడైతే హీరో అంత గొప్పగా ఎలివేట్ అవుతారు. నేటి కాలంలో సినిమాల్లో విలన్స్ అంటే హీరోకు దీటుగా స్టైలిష్ లుక్ లో, సిక్స్ ప్యాక్ బాడీతో, కన్నింగ్ ఐడియాలతో, స్మార్ట్ లుక్ తో అదరగొడుతున్నారు. నేటి కాలం స్టైలిష్ విలన్లకే ఎక్కువ ప్రాధాన్యత. కానీ ఓ ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళండి, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేశ్ల హవా నడుస్తున్న రోజులు. ఆయా చిత్రాల్లో విలన్ అంటే హీరోకు రెండింతల శరీరంతో ముఖం చూడగానే భయంతో చచ్చేలా ఉండేవారు. అలాంటి విలన్ తో మన హీరో చిత్త కొడుతూ ఉంటే ఆ ఫైట్ ఏదో మనమే చేస్తున్నట్లుగా సంబరపడిపోయే వాళ్ళం. అలా పంతొమ్మిది వందల తొంభైలో భీకరమైన విలనిజాన్ని పండించి గుర్తింపు తెచ్చుకున్న నటుడు మోహన్ రాజా. ఎవరప్ప అని ఆలోచిస్తున్నారా? ఒక్కసారి నందమూరి బాలకృష్ణ గారి నటించిన లారీ డ్రైవర్ సినిమా గుర్తుకు తెచ్చుకోండి. అందులో బాలకృష్ణనే ఢీకొట్టిన భయపెట్టే విలనిజం పండించిన విలన్ గుడివాడ రాయుడు గుర్తున్నారా? ఆయనే mohanraj గారు. తెలుగులో lorry driver, Chinnarayudu, rowdy inspector, assembly rowdy, Sivamani, Shivayya, Samarasimha Reddy, Narasimhanaidu చిత్రాలు ప్రతినాయకుడు పాత్రలో మెప్పించారు ఆయన. మరి ఒకప్పుడు సౌత్ లో విలన్ పాత్రలకు పెట్టింది పేరు అయిన mohanraj గారు ప్రస్తుతం ఏమయ్యారు? mohanraj గారు స్వస్థలం కేరళలోని తిరువనంతపురం. ప్రభుత్వ ఆర్ట్స్ కాలేజీలో ఎకనామిక్స్ చదివారు. ఆ తర్వాత సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. దక్షిణాదిలో అన్ని భాషల్లో పదులకు పైగా చిత్రాల్లో నటించారు. మలయాళ చిత్రం మొన్నమొల చిత్రం ద్వారా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత తమిళంలో, తెలుగులో అనేక చిత్రాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. మలయాళంలో కొన్ని సీరియల్స్ లో కూడా నటించారు. తర్వాత సినిమాలకు బ్రేక్ ఇచ్చారు. ప్రస్తుతం మదురైలోని ఎన్ఫోర్స్మెంట్ అసిస్టెంట్ కమిషనర్ గా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఆ మధ్య అనారోగ్యానికి గురైనట్లు, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నట్లు మలయాళం ఇండస్ట్రీలో పలు వార్తలు షికార్లు చేశాయి. కానీ అందులో ఎటువంటి నిజం లేదని, ఆర్థికంగా ఆయనకు ఎటువంటి ఇబ్బంది లేదని ఆయన కుటుంబ సభ్యులు మీడియాకు తెలియజేశారు. అయితే mohanraj గారికి భార్య ఉషా, ఇద్దరు కుమార్తెలు జైస్మా, కావ్య సంతానం ఉన్నారు. ఇక mohanraj గారు ఆర్మీలో పనిచేసేవారు. ఆ తర్వాత Central Board of Excise and Customs, Kerala police శాఖలో విధులు నిర్వహించారు. ఆ తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విభాగంలో చేరారు. ప్రస్తుతం ఆ శాఖ కమిషనర్ గా పనిచేస్తున్నారు mohanraj గారు. సినిమాలకు దూరంగా ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటూ భార్యా బిడ్డలతో కలిసి మదురైలో నివాసం ఉంటున్నారు. mohanraj గారు తెలుగులో నరసింహనాయుడు ఆయన నటించిన చివరి సినిమా. అలా ఒకప్పుడు ఆర్మీలో పనిచేసి సినిమాల్లో విలనిజంతో ఎంతగానో మెప్పించిన mohanraj గారు ఇలానే నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ మళ్ళీ వెండితెర బుల్లితెరపై రాణించాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.